మురుగనికి హరోహర. Hello friends, welcome to my YouTube channel. Temple చాలా బాగుంది కదండి, చూడండి ఎంత మంచిగా ఉందో. సో మీరు ఎప్పుడైనా సరే తిరుత్తణి టెంపుల్కి వచ్చినప్పుడు దర్శనం అయ్యేటప్పుడే పూజారికి ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా ఇవ్వండి. సో అప్పుడు పూజారి ఏం చేస్తారంటే చిన్న బాక్స్లో, డబ్బాలో ఒక గంధం ఇస్తారు. ఆ గంధాన్ని తప్పకుండా బొట్టు పెట్టుకోండి, ఆర్ఎల్స్ చిన్న తక్కువ క్వాంటిటీ తీసుకొని వాటర్లో మిక్స్ చేసి తాగండి. సో అలా తాగడం వల్ల కానీ, అలా పెట్టుకోవడం వల్ల కానీ బొట్టుని, సో మీకు కలిగే ప్రయోజనం ఏంటంటే హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే అవి తగ్గిపోతాయని చాలామంది నమ్మకం ఇక్కడ. సో ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు ట్రై చేయండి. ఫైనల్గా టెంపుల్ లోపలికి అయితే వచ్చేసామండి. బట్ ఇక్కడ చెకింగ్ సరిగ్గా చేయట్లేదు. సో ఎవరు చెక్ చేయలేదు మొబైల్ తీసుకొస్తున్నారు లేదా అని. బట్ బయట అయితే రాస్తున్నారు మొబైల్ వాడకూడదని. బట్ మీరు ఎవరైనా టెంపుల్కి వచ్చినప్పుడు అసలు ప్లీజ్ అండి, don't use the mobile. So నేను జస్ట్ 2 క్లిప్స్ తీసుకున్నాను. సో దర్శనం అయితే అరౌండ్ 40 మినిట్స్లో అయితే అయిపోయింది. సో మంచిగానే జరిగింది, చాలా స్పీడ్.